నమస్తే. ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా తప్పుడు కేసులు అనేటువంటి మాట ఎక్కువగా వింటూ ఉన్నాం. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్లో కానివ్వండి, లేదంటే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ రిలేషన్షిప్లో కానివ్వండి, ఉన్నటువంటి చట్టాలను ఉపయోగించుకొని ప్రధానంగా మహిళలు తప్పుడు కేసులు పెడుతున్నారు అనేటువంటి కేసులు మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ మధ్య ఒక రిలేషన్షిప్ ఏర్పడి అనుకోని కారణాల కారణంగా వాళ్ళు విడిపోయిన తర్వాత ఆ బ్రేకప్ అయినటువంటి వెంటనే వాళ్ళు రేప్ కేసులు పెడుతూ ఉన్నారు. ఒకవేళ మైనర్తో రిలేషన్షిప్లో ఉండి ఉంటే, అంటే మైనర్గా ఉన్నప్పుడే రిలేషన్షిప్లో వాళ్ళు స్టార్ట్ అవుతే ఆ సందర్భంలో పోక్సో కేసులు కూడా పెడుతున్నటువంటి సందర్భాలు మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. వీటిలో చాలా కేసులను కూడా, అంటే తప్పుడు కేసులు పెడుతున్నటువంటి కారణంగా చాలా కేసులు కూడా హైకోర్టులు కొట్టివేస్తున్నాయి. సాక్షాత్తుగా కొన్ని కేసులను సుప్రీంకోర్టులు కూడా కొట్టివేస్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే మనం ఈరోజు ఒక కేసు గురించి మాట్లాడుకుందాం. అంటే ఒక తప్పుడు పోక్సో కేసు పెట్టినటువంటి ఒక మహిళ గురించి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒక బెంగాల్కి చెందినటువంటి ఒక జంట, అంటే అమ్మాయి మైనర్గా అంటే పదిహేను ఏళ్ళు ఉన్నప్పుడు, అబ్బాయి మేజర్గా ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యారు. దాదాపు మూడు సంవత్సరాలు, అంటే అమ్మాయి మ్యా అంటే మైనర్ మే మైనర్ నుంచి మేజర్ అయిన తర్వాత కూడా ఆ రిలేషన్షిప్ కంటిన్యూ అవుతూ వచ్చింది. అనుకోని కారణాల కారణంగా వాళ్ళిద్దరు కూడా విడిపోయారు. ఈ నేపథ్యంలోనే ఆ అమ్మాయి విడిపోయిన కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి పైన పోక్సో కేసు పెట్టింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, అమ్మాయి ఏం చెప్తుంది అంటే, మ్యారేజ్ చేసుకుంటానని అబ్బాయి చెప్పిన కారణంగానే తాను రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యాను. ఆ రిలేషన్షిప్ను తాను మేజర్ అయ్యాక కూడా కంటిన్యూ చేశాను. కానీ అతను మేజర్ అయిన తర్వాత తనను పెళ్లి చేసుకునేందుకు నో చెప్పాడు. సో ఈ నేపథ్యంలోనే మేము బ్రేకప్ అయిపోయామని కూడా అమ్మాయి చెప్తూ ఉంది. అంటే నిజంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఒక బ్రేకప్ అయిపోయినటువంటి వెంటనే ఆ అమ్మాయి అక్కడ పోక్సో కేసు పెట్టడం జరిగింది. అంటే రేప్ కేసు కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా చీటింగ్ కేసు కూడా అబ్బాయి పైన పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ కేసు మొదట్లో కోల్కతా హైకోర్టుకు వెళ్ళింది. అక్కడ కూడా కేసులో భాగంగా విచారణ కూడా జరిగింది. దాని తర్వాత ఈ కేసు సుప్రీంకోర్టు కూడా వచ్చింది. సో ప్రధానంగా ఇక్కడ మనం కేసుకు సంబంధించినటువంటి వివరాలు చూసుకున్నట్లయితే, పదిహేను ఏళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యారు. అంటే ఒక మేజర్ అయిన తర్వాత కూడా రిలేషన్షిప్ కంటిన్యూ అయింది. సో ఒక్కసారి మ్యారేజ్కి నో చెప్పిన తర్వాత ఆ వెంటనే అమ్మాయి అతనిపైన పోక్సో కేసు, రేప్ కేసు పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే దాదాపు మూడేళ్ల తర్వాత, అంటే వాళ్ళు రిలేషన్షిప్లోకి ఎంటర్ అయిన తర్వాత, అంటే దాదాపు మూడేళ్ల తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, కేసు కూడా పెట్టారు. ఈ నేపథ్యంలోనే సో ఇక్కడ కేసు మొదటగా కోల్కతా హైకోర్టులోకి చేరింది. ఇక్కడ ప్రధానంగా కేసుకు సంబంధించినటువంటి వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే, అంటే అబ్బాయి తరపున ఆర్గ్యుమెంట్స్ ఎలా ఉన్నాయని ఒకసారి చూసుకున్నట్లయితే, తామిద్దరం కూడా మ్యూచువల్గా అంటే మ్యూచువల్గా ఇద్దరం కూడా ఇష్టపడే ఈ రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యాం, అంతేకాని తాను బలవంతంగా అమ్మాయిని రేప్ ఏం చేయలేదని కూడా అతను కూడా చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఒకసారి బ్రేకప్ అయినటువంటి వెంటనే దాదాపు మూడేళ్ల రిలేషన్షిప్ ముగిసిన తర్వాత వెంటనే ఈ కేసు పెట్టారు. సో దీనికి ఎలాంటి ఆధారాలు లేవు, అంటే తాను రేప్ చేసినట్టుగా ఎలాంటి ఆధారాలు లేవు, అంతేకాకుండా ఎలాంటి ఫోరెన్సిక్ సంబంధించినటువంటి ఆధారాలు కూడా లేవు. ఈ నేపథ్యంలోనే సో ఈ కేసును కొట్టేయాలంటూ కూడా అతను ఆర్గ్యుమెంట్స్ చెప్పాడు. సో ఈ నేపథ్యంలోనే అమ్మాయికి సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్స్ కానివ్వండి, స్టేట్కి సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్స్ కానివ్వండి, మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ స్టేట్ ఏం వాదిస్తుందంటే, ఒక మైనర్కి సంబంధించి ఆ మైనర్ ఇష్టపూర్వకంగా అతనితో ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పటికీ, లేదంటే తనకు ఇష్టం లేకుండా కూడా ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పటికీ కూడా ఇదంతా కూడా ఒక పోక్సో కేసు చట్టానికి, అంటే పోక్సో యాక్ట్ ప్రకారం అది నేరం అవుతుంది కాబట్టి నిజంగానే అతనిపైన పోక్సో కేసు పెట్టాలని స్టేట్ కూడా వాదిస్తూ ఉంది. అంతేకాకుండా ఇక్కడ అంటే ఏదైతే ఎఫ్ఐఆర్ లేట్ కావడానికి రీజన్ అంటే ఎఫ్ఐఆర్ మూడేళ్ల తర్వాత ఎఫ్ఐఆర్ కావడానికి డిలే ఏం చెప్తున్నారంటే, ఒకసారి అతను మ్యారేజ్కి నో చెప్పినటువంటి వెంటనే అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, ఒత్తిడికి గురైంది. ఈ కారణంగానే కేసు పెట్టడానికి దాదాపు మూడేళ్ల సమయం పట్టిందని కూడా వాళ్ళు చెప్తూ వస్తూ ఉన్నారు. అయితే ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి కోర్టు ఏం చెప్తూ ఉందంటే, సో వీళ్ళిద్దరు కూడా ఇష్టపూర్వకంగానే అంటే ఒకరినొకరు ఇష్టపడే రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యారు. సో అలాంటి సందర్భంలో ఒక్కసారి బ్రేకప్ అయితే ఎలా, అంటే సడన్గా బ్రేకప్ అయినటువంటి వెంటనే రేప్ కేసు ఎలా అవుతుందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక మ్యారేజ్కి సంబంధించి అంటే బ్రేకప్ అయినటువంటి వెంటనే రేప్ కేసు ఎలా అవుతుందని కూడా కోర్టు ప్రశ్నించినటువంటి నేపథ్యంలో ఇక్కడ మనం కొన్ని పాయింట్స్ కూడా చెప్పుకోవాలి. ఇద్దరు కూడా అంటే అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకుంటారని చెప్పి ఇద్దరు కూడా ఇష్టపూర్వకంగానే ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యి కొన్ని రోజుల పాటు వాళ్ళు కలిసి ఉన్న తర్వాత అనుకోని కారణాల రీత్యా అంటే సహేతుకమైనటువంటి కారణాల రీత్యా ఒకవేళ వాళ్ళ రిలేషన్షిప్ బ్రేకప్ అయితే మాత్రం, అంటే వాళ్ళు పెళ్లి చేసుకోకుండా అబ్బాయి పెళ్లి చేసుకోకుండా ఉంటే ఆ రిలేషన్షిప్ బ్రేకప్ అయితే అలాంటి సందర్భాల్లో వాటిని ఈ రేప్ కేసులుగా పరిగణించకూడదని కూడా మనం చాలా సందర్భాల్లో చాలా కోర్టులు చెప్పినట్టుగా కూడా వింటూ ఉన్నాం. అలా కాకుండా కేవలం ఒక అమ్మాయితో రిలేషన్షిప్లో ఉండడానికి మాత్రమే అతను అంటే ఫాల్స్ ప్రామిస్ ఆఫ్ మ్యారేజ్ చేసి అలా చేస్తే మాత్రం ఆ సందర్భంలో మాత్రం రేప్ కేసు అయ్యేటువంటి అవకాశం ఉందని కూడా మనం ఇక్కడ చాలా హైకోర్టుల తీర్పులో కూడా చూస్తూ ఉన్నాం. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ కేసుకు సంబంధించి సో ఇక్కడ ఎలాంటి రేప్ కేసు లేదు కాబట్టి ఈ కేసును కొట్టివేస్తున్నామని సుప్రీంకోర్టు కూడా చెప్పినట్టుగా కూడా మనం అంటే సుప్రీంకోర్టు ఈ కేసును కొట్టివేసింది. అంతేకాకుండా ఇక్కడ అసలు ఎలాంటి ఆధారాలు లేవు, అంటే ఆ అబ్బాయి ఆమె పైన అఘాయిత్యానికి పాల్పడ్డాడు, సో అలాంటి ఆధారాలు ఏమీ లేవు, ఫోరెన్సిక్ సంబంధించినటువంటి ఎలాంటి ఆధారాలు కూడా లేనటువంటి నేపథ్యంలో అసలు అసలు ఇది రేప్ కేసు కింద కానే కాదు, పోక్సో కేసు అసలే వర్తించదంటూ కూడా సుప్రీంకోర్టు ఈ కేసును కొట్టివేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా ఈ కేసు నుంచి మనకు తీసుకోవాల్సినటువంటి పాయింట్స్ ఏమి ఉన్నాయంటే ఇక్కడ మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏంటి అంటే కేవలం అబ్బాయి పైన కక్ష తీర్చుకోవడానికి, కేవలం అబ్బాయి పైన రివెంజ్ తీర్చుకోవడానికి మాత్రమే బ్రేకప్ అయినటువంటి వెంటనే అమ్మాయి అతని పైన రేప్ కేసు పెట్టిందని కూడా తెలుస్తుంది. సో ఇలాంటి సందర్భంలో అంటే ఒకవేళ ఇది తప్పుడు కేసు అని కోర్టులు కొట్టివేసినప్పటికీ కూడా ఒకసారి అతని పైన మరక పడితే, అంటే ఇతను ఏదో తప్పు చేశాడని ఒక మరక పడితే, సో బయట అతనికి అనుకూలంగా తీర్పు వచ్చినప్పటికీ కూడా బయట అతను తలెత్తుకొని జీవించలేని సందర్భాలు కూడా ఉంటూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే సో ఇలాంటి ఒక మరక పడడం కూడా అతని అబ్బాయిని మానసికంగా కుంగుబాటుకు గురయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయనేటువంటి పాయింట్ కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. అంతేకాకుండా సో మహిళలు ఇలాంటి ఏదైతే మహిళల రక్షణ కోసం తీసుకొచ్చినటువంటి ఇలాంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వీటిని వాళ్ళు ఒక ఆయుధాలుగా వాడుకుంటున్నారు, రివెంజ్ తీర్చుకుంటున్నారు, అబ్బాయిల పైన కక్ష తీర్చుకుంటున్నారు అనేటువంటి పదం కూడా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. ఇక అంతేకాకుండా సో ఇలాంటి తప్పుడు కేసుల కారణంగా ఏవైతే నిజంగా ఎవరైతే జెన్యూన్గా వేధింపులకు గురవుతారో, ఎవరైతే నిజంగా ఎవరిపైనైతే నిజంగా అఘాయిత్యాలు జరుగుతాయో, ఒకవేళ అలాంటి మహిళలు కానివ్వండి, అలాంటి యువతులు కానివ్వండి, అలాంటి మైనర్ బాలికలు కానివ్వండి కేసులు పెట్టినప్పుడు సో ఆ కేసులు కూడా ఒకవేళ అవి కూడా తప్పుడు కేసులు అనేటువంటి భావన కూడా ఒక పూర్తి స్థాయిలో కలిగేటువంటి అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ ఒక కీ పాయింట్ కూడా మనం అర్థం చేసుకోవాలి. సో ఇక అంతేకాకుండా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ కక్ష తీర్చుకోవడానికి కేవలం ఆ అబ్బాయి పైన కేసులు పెట్టకుండా ఆ అబ్బాయికి సంబంధించినటువంటి ఫ్యామిలీ పైన ఓవరాల్గా వాళ్ళ పేరెంట్స్ పైన కానివ్వండి, వాళ్ళ అంకుల్ పైన కూడా ఇక్కడ కేసు పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో వాళ్ళు కూడా కొంత మానసిక క్షోభకు గురయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇలాంటి పాయింట్స్ అన్నింటినీ కూడా మనము ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇలాంటి తప్పుడు కేసుల కారణంగా చాలామంది కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నిజంగా ఇలాంటి తప్పుడు కేసుల కారణంగా జెన్యూన్గా ఎవరైతే వేధింపులకు గురయ్యేటువంటి మహిళలు ఉంటారో సో నిజంగా వాళ్ళ కేసులు కూడా తప్పుడు కేసులు అనేటువంటి ఒక భావన కూడా ఏర్పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఇది అసలు ఒక ప్రైవేట్ రిలేషన్షిప్ ఎండ్ అయ్యి ఒక కోర్ట్ రూమ్ వార్ దాకా, అంటే కోర్ట్ రూమ్లో ఇలాంటి వాదనలు జరగడం అనేది కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. సో ఇలాంటి కేసులకు అంటే తప్పుడు కేసులకు అనవసరంగా టైం వేస్ట్ అవుతుంది అనేటువంటి వార్త కూడా ఇక్కడ తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఇక్కడ క్లియర్గా మనకు తెలుస్తుంది, అంటే ఉన్నటువంటి చట్టాలు ఏంటి అంటే ఒకవేళ నిజంగానే అమ్మాయి పైన అఘాయిత్యం జరిగితే సో అలాంటి సందర్భంలో ఇలాంటి పోక్సో కేసులు కానీ, రేప్ కేసులు కానివ్వండి, చీటింగ్ కేసులు కానివ్వండి, ఇలాంటివి అన్నీ కూడా పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ క్లియర్గా ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అయిన తర్వాత ఒక కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళు రిలేషన్షిప్లో ఉండి అనుకోని కారణాల రీత్యా వాళ్ళు బ్రేకప్ అయినప్పుడు, అంటే వాళ్ళు పెళ్లి చేసుకున్నటువంటి ఒక కారణంగా వాళ్ళు కేసులు పెట్టడం అంటే ఇది క్లియర్గా మిస్యూజ్ ఆఫ్ లా, అంటే ఉన్నటువంటి చట్టాలను యూజ్ చేసుకొని కక్ష తీర్చుకోవడం, అబ్బాయిల పైన కక్ష తీర్చుకునేందుకే ఇలాంటి చట్టాలను ఉపయోగించుకుంటున్నారు అనేటువంటి ఒక భావన కూడా ఏర్పడుతుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే తప్పుడు కేసుల కారణంగా చాలామంది కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అంతేకాకుండా దీని ద్వారా అంటే ఈ జడ్జ్మెంట్ ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే తప్పుడు పోక్సో కేసులను కూడా అంటే పోక్సో కేసులను కూడా కొట్టివేసేటువంటి అవకాశాలు చాలా పుష్కలంగా ఉంటాయి. నిజంగా ఎలాంటి సందర్భాల్లో పోక్సో కేసులు కొట్టివేస్తారు అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ అని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. సో ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే పోక్సో కేసులతో పాటు రేప్ కేసులు కూడా, తప్పుడు రేప్ కేసులు కూడా కొట్టివేసేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఇక్కడ చాలామంది నుంచి కూడా విమర్శలు ఎదురవుతున్నాయి. ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి మహిళలు అకారణంగా ఏదైతే మగవాళ్ళను వేధిస్తూ ఉన్నారు. సో ఇలాంటి నేపథ్యంలో తప్పుడు కేసులని తెలిసి ఒకసారి కోర్టులు కొట్టివేస్తూ ఉన్నాయి. కానీ ఆ తప్పుడు కేసుల కారణంగా ఆ అబ్బాయి కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ కానివ్వండి, కొన్నేళ్ల పాటు మానసికంగా కానివ్వండి, శారీరకంగా కానివ్వండి చాలా క్షోభ ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే సింపుల్గా కోర్టులు ఆ కేసులను కొట్టివేసి ఆ మహిళలపైన ఎలాంటి చర్యలు కూడా తీసుకోకపోవడం అనేది కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుందని కూడా చాలామంది కూడా విమర్శిస్తూ ఉన్నారు. ఇలాంటి తప్పుడు కేసులు ఒకవేళ తగ్గించాలంటే మాత్రం ఎవరైతే ఇలాంటి తప్పుడు కేసులు అంటే తప్పుడు ఆరోపణలతో ఇలాంటి పోక్సో కేసులు కానివ్వండి, రేప్ కేసులు కానీ పెడుతూ ఉంటారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా చాలామంది కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే అప్పుడైనా కొంతలో కొంతైనా ఇలాంటి తప్పుడు కేసులు తగ్గేటువంటి అవకాశం ఉంటుందని, సో నిజమైనటువంటి మహిళలకు ఎవరైతే వేధింపులకు గురయ్యేటువంటి మహిళలు ఉంటారో వాళ్ళకు నిజమైనటువంటి మహిళలకు న్యాయం దక్కేటువంటి అవకాశం ఉంటుందని కూడా చాలామంది కూడా వాదిస్తూ ఉన్నారు.